Welcome to Popcorn T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మ.
సార్, మనకి bahubali the epic అని చెప్పేసి అని టూ పార్ట్స్ ఒకేసారిగా రిలీజ్ అవబోతుంది. అది మనకి అక్టోబర్ థర్టీ ఫస్ట్ రిలీజ్ అవబోతుంది కాబట్టి మరి ఆ సినిమా రిలీజ్ అవ్వక ముందే సెలబ్రిటీల నుంచి రివ్యూస్ అనేవి వచ్చేస్తున్నాయి సార్. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే Gautam Krishna, so Baahubali the epic ఎలా ఉంది అనేది ఒక రివ్యూ ఇచ్చేసారు కదా సార్. సో దాన్ని బట్టి మీరేమంటారు?
అది ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. గౌతమ్ ఏంటంటే కాబోయే హీరో, మహేష్ బాబు వారసుడు ఘట్టమనేని గౌతమ్. మరి తను సెలబ్రిటీలకి వాళ్ళు షో వేసినట్టున్నారు. ఆ షో చూసిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. ఇదివరకు ఏంటంటే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనడానికి కోసం సినిమా వచ్చే వరకు చాలా వెయిట్ చేయాల్సి వచ్చింది.
Second part
ఇప్పుడు మాత్రం నాకు వెంటనే సమాధానం దొరికింది అంటూ అతను ఆ రివ్యూ ఇవ్వటం అనేది బాగా వైరల్ అవుతుంది.
okay.
అంటే ఇప్పటిదాకా అతను మైక్ ముందుకు వచ్చి మాట్లాడింది లేదు. మనం చూడటం తప్పితే మహేష్ బాబు ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఎయిర్పోర్ట్లోనో లేకపోతే అలా ఫంక్షన్స్లోనో చూడటం తప్పితే అతను మాట్లాడటం అనేది ఫస్ట్ టైం.
ఫంక్షన్స్లలో అసలు సితారా అయినా కానీ అప్పుడప్పుడు మాట్లాడారేమో కానీ గౌతమ్ కృష్ణ అసలు మాట్లాడింది ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు సార్.
సితార మొదటి నుంచి కూడా చలాక్గా ఉంటుంది.
కొంచెం యాక్టివ్గా ఉంటుంది.
సోషల్ మీడియాలో కాస్త యాక్టివ్ యాక్టివ్గా ఉంటుంది అమ్మాయి. మరి తను గౌతమ్ అయితే ఎప్పుడూ అట్లా మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది లేదు. ఇంకోటి ఏంటంటే చాలా అసలు ఎడిటింగ్ చాలా అద్భుతంగా ఉంది, చాలా క్రిస్పీగా చేశారు, ప్రతి సన్నివేశం కూడా గుజ్జుబం తెప్పించేలా ఉంది అంటూ అతను తన సినిమా గురించి మాట్లాడాడు.
ఓకే.
అయితే మీ నెక్స్ట్ మీ నాన్నగారితో సినిమా చేస్తున్నారు కదా, ఆ సినిమా గురించి మాట్లాడమంటే దాని గురించి నేను మాట్లాడనంటూ తప్పించుకున్నాడు అతను.
ఎస్ఎస్ఎండి. ఓకే.
ఎందుకంటే ఆ సినిమా గురించి చెప్పకూడదు అనే ఉద్దేశంతో ఉన్నాడు. పైగా అతను ఫిల్మ్ యాక్టింగ్ స్కూల్లో ట్రైనింగ్ అవుతున్నాడు హీరోగా Entry ఇవ్వడం కోసం.
Yes sir. Okay.
అందువల్ల మహేష్ బాబుకి ఎంత క్రేజ్ ఉందో మాకు తెలుసు.
అవును.
మరి అతను సూపర్ స్టార్ కొడుకుగా మరి గౌతమ్ కూడా ఆ స్థాయిలో క్రేజ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు రమేష్ బాబు కొడుకు పైకి వస్తాడా, ఇతని పైకి వస్తాడా అనేది తర్వాత విషయం. కానీ మొత్తానికైతే ఇవాళ ఆ సినిమా చూడటం, వాళ్ళ నాన్నగారు సినిమా చేస్తున్నారు కాబట్టి రాజమౌళి ఆ ఉద్దేశంతో వెళ్ళి ఉండొచ్చు, ఆ ఉద్దేశంతోనే మాట్లాడి ఉండొచ్చు.
అవును.
మొత్తానికైతే సినిమా గురించి అతను మాట్లాడే మాటలైతే వైరల్ అవుతున్నాయి.
మేబీ. ఓకే సార్. అంటే ఈ bahubali the epic మీద ఏంటంటే రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ మనం చూసుకున్నట్లయితే prabhas అండ్ రానా, రాజమౌళి గారు, సో వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటూ ఉంటే ఒక సర్ప్రైజ్ ఉండబోతుంది అన్నట్టు మాట్లాడారు కదా సార్. సో దానిపైన ఏమంటారు?
అదే సర్ప ఒక బొమ్మ కూడా పట్టుకుని తలకాయన అది ఇది
బాడీ మాత్రానికి అనేది
అంటూ వాళ్ళు మాట్లాడారు, ఫన్నీగా మాట్లాడారు.
కొంచెం ఫన్నీ ఫన్నీగా
అంటే సినిమా ప్రమోషన్లో భాగంగా వాళ్ళు మాట్లాడారు.
అవును.
అయితే ఏంటంటే సినిమాకి చాలా క్రేజ్ వచ్చింది.
అవును సార్.
రేపు రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఈరోజు సాయంత్రం నుంచే ప్రీమియర్ షోలు పడుతున్నాయి. టికెట్లు కూడా సేల్స్ విపరీతంగా ఉన్నాయి, దొరకట్లే టికెట్స్. నిన్న రెండు థియేటర్లు పెట్టుకున్నారు, ఓపెన్ చేశారు. ఇవాళ మొత్తం చాలా థియేటర్లో కొత్త సినిమా రిలీజ్ అయినట్టుగా రిలీజ్ అవుతుంది. పైగా రేపు రేపు కానీ ఈరోజు కానీ ఎల్లుండి కానీ కంటిన్యూగా బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి.
క్రేజ్ అయితే బాగా వచ్చిందని చెప్పాలి.
ఎందుకంటే సార్ నిజంగా నా టూ పార్ట్స్‌కి క్రేజ్ చాలా ఎక్కువ ఉంది సార్. అందులో క్యారెక్టర్స్ కానీ, ఆ స్టోరీ కానీ, ఆ డైలాగ్స్ కానీ అసలు థియేటర్‌లో ఇంకా వైబ్ వేరే ఉంటుంది సార్ అసలు.
అవును.
<chuckles>
అంటే నీకు బాగా నచ్చిన ఇదేంటి ఈ సినిమా రెండు పార్ట్‌ల్లో?
ఈ టూ పార్ట్స్‌లోనా? ఆహ్, సాంగ్ ఒకటి చాలా నచ్చేసింది సార్ ఒకటి.
ఏ సాంగు?
అమ్మ సాంగ్ ఉంటుంది కదా! ఎంతటి వాడైనా గానీ అమ్మకి పసివాడే అని చెప్పేసి అని ఒక సాంగ్ ఉంది కదా సార్. ఆ సాంగ్ నచ్చింది.
హ్మ్.
స్టార్టింగ్ బాహుబలి సెకండ్ వన్ అనుకుంటా. ఎంట్రీ ఉంటుంది కదా సార్. శివగామి ఎంట్రీలోని ఏనుగులు వస్తూ ఉంటే prabhas గారు రెండిటిని స్టాప్ చేస్తారు కదా!
అవును.
అసలు అది నాకు బాగా నచ్చింది సార్. అక్కడ లుక్స్ అటు prabhas గారి లుక్స్ గానీ, ఇటు రమ్యకృష్ణ గారి లుక్స్ గానీ చాలా బాగా అనిపించింది. అసలు ఆ ఎంట్రీనే హైలైట్ అనిపించింది సార్ నాకు.
హుహు.
అదొకటిను లైక్ prabhas గారు వచ్చేసి తల నరికేస్తారు కదా సార్.
అవును.
అది అసలు హైలైట్.
అదే హైలైట్. రెండు పార్ట్‌ల్లో కూడా తల నరికే సన్నివేశం అనేది చాలా హైలైట్ అవుతుంది.
ఇక్కడ prabhas గారిని చూపించడం కూడా ఎంత బాగా చూపించారంటే ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
మనం ఎక్స్‌పెక్ట్ చెయ్యం. ఈ తరహాలో రియాక్ట్ అవుతాడా అని మనం ఎక్స్‌పెక్ట్ చెయ్యం.
ఆ రాజసం అంటే అంటారు కదా సార్. ఆ prabhas గారిలో అలా కనిపించింది సార్ అసలు.
హ్మ్.
నిజంగా.
ఓకే.
<chuckles>
అదే ఇప్పుడు త యార్లగడ్డ శోభు గారి నిర్మాత ఇవాళ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు.
ఆ!
అన్ని ఈనాడులో కూడా ఇంటర్వ్యూ వచ్చింది.
హ్మ్.
ఆయన అన్నది ఏంటంటే ఎడిటింగ్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం.
అవును.
ఎందుకంటే జంప్ వస్తుంది. సీన్స్ కట్ చేయాలంటే ఎప్పుడైనా ఎడిటింగ్‌లో జంప్ వస్తుంది.
హ్మ్. అవును సార్.
ఆ జంప్ రాకుండా తమ్మిరాజు గారు చాలా బాగా ఎడిట్ చేశారు అని చెప్పి ఆయన అన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన ఈ బాహుబలి అనేది ఇవాళతో ఇది దీంతో అవ్వదు, దీని ముందు ముందు చాలా ప్రయత్నాలు ఉంటాయని చెప్తే దీన్ని బట్టి మనకి బాహుబలి త్రీ కూడా ఉండ ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
త్రీ కూడా ఉంటుందంటారా సార్? ఓకే.
ఇప్పుడు దీనికి ఉన్న క్రేజ్ని బట్టి త్రీ కూడా ఉండే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాకి సంబంధించిన ఈ సినిమా ఎంత వసూలు చేయబోతుంది, ఓపెనింగ్స్ ఎలా వస్తున్నాయి, ఓపెనింగ్స్ కూడా ఒక రికార్డే.
హ్మ్. అవును సార్. అసలు ఓపెనింగ్స్ ఎలా ఉన్నాయంటారు సార్?
ఈరోజు ప్రీమియర్లు ఉన్నాయి, రేపు సాయంత్రానికి మొత్తం మీద ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేసిందని రికార్డు వస్తుంది.
హ్మ్.
అంటే రీ రిలీజ్లో అంత ఓపెనింగ్స్ రావడం అనేది ఒక రికార్డు.
అసలు బాహుబలి స్టార్టింగ్‌లో రిలీజ్ అయినప్పుడు ఎంత క్రేజ్ ఉందో ఇప్పుడు కూడా అంతే క్రేజ్ కానీ.
చాలామందికి ఆలోచన వస్తుంది, మనం కూడా రెండు సినిమాల పార్ట్లు ఉన్నాయనుకో కలిపేసి ఒక సినిమా చేద్దామని అనుకోవచ్చు.
ఆ!
ఎందుకంటే సాధారణంగా ప్రతి సినిమాలోనూ ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది, క్లైమాక్స్ ఉంటుంది, ఇలా ఉంటుంది కదా.
అవును.
మరి దీంట్లో ఇంటర్వెల్ బ్యాంగు, క్లైమాక్సు, ఆ సినిమా సెకండ్ పార్ట్లో ఇంటర్వెల్ బ్యాంగు, క్లైమాక్స్, మధ్యలో ఉండే హైలైట్స్ సన్నివేశాలు ఇవన్నీ కలుపుకుంటే వాటిని గుదిగుచ్చి ఒక మంచిగా ఒక మాలగా చేశారనుకో అద్భుతంగా ఉంటుంది.
అన్నీ. హ్మ్. అంతే కదా సార్.
అది ఇప్పుడు ఈ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా ఆలోచన వస్తుంది, మన సినిమాలు మన పుష్ప ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్లో ఏ ఏ సన్నివేశాలు ఎడిట్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు అంటే కథ కూడా డిస్టర్బ్ కాకూడదు.
ఖచ్చితంగా. హ్మ్. అవును.
ఇక్కడ ఏమవుతుందంటే ఎడిటింగ్ అనేది చాలా కత్తి మీద సాము. ఇట్లా రెండు సినిమాలు కలిపి చేయడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు.
ఎడిటింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి.
అంతే కదా, కథ ట్రావెల్ అవుతున్న కథలో ఈ కథలో ఈ సన్నివేశం మిస్ అయ్యాం అనే ఫీలింగ్ రాకూడదు.
అవును. హ్మ్.
పైగా ఆల్రెడీ అంతకుముందు చూసి ఉంటారు కాబట్టి ఏదో లోపించిందనే ఫీలింగ్ రావచ్చు ప్రేక్షకుడికి.
అవును.
అందువల్ల ఇక్కడ డైరెక్టర్ టాలెంట్ కన్నా ఎడిటింగ్ టాలెంటే గొప్పది.
అవును.
మన శోభు గారు చెప్పారు, ఆయన షూటింగ్లో బిజీగా ఉన్న మహేష్ బాబు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నా కానీ దీనికి రీ రిలీజ్కి దీని ఒక పార్ట్గా చేయడానికి ఆయన టైం కేటాయించుకుని కూర్చుని చేయించుకున్న రేటింగు అని చెప్పి యార్లగడ్డ శోభు గారు వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు.
ఓకే.
కాబట్టి మనకి ఆ జంప్ ఫీలింగ్ లేకుండా మరి ఏం కట్ చేశారో, ఏ పార్ట్ కట్ చేశారో, ఏ సన్నివేశాలు కట్ చేశారో తెలియదు.
మీరు ఎలా ఉండబో
చూసే వస్తుందో చూసే వరకు కూడా మాకు తెలియదు. కాబట్టి ఈ ప్రయత్నం అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని చెప్పొచ్చు.
ఓకే. ఓకే సార్, మీరు అన్నట్టుగానే మనకి రేపు చూడబోతున్నాం కాబట్టి bahubali the epic అనేది సో ఎలా ఉండబోతుందో రేపు చూసేద్దాం సార్.
ఓకే అమ్మా.